ఇంకోటి శ్రీనివాసరావు గారు, నిన్న బొత్స సత్యనారాయణ గారు మాట్లాడుతూ మళ్ళీ వీళ్ళు ఏం చేస్తున్నారంటే వైసీపీ వాళ్ళు మూడు రాజధానుల అంశం మనల్ని బాగా దెబ్బకొట్టాయి అనే ఉద్దేశంతో మళ్ళీ ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతినే అనే లైను మీద వీళ్ళు ఉన్నట్లుంది. దీన్ని ప్రజలు నమ్ముతారంటారు మళ్ళీ వైసీపీని?
ఏమండి, అమరావతి అనేటువంటి ఒక క్షేత్రం, ఆ క్షేత్రానికి ఒక మహిమ ఉందండి.
అవును,
ఆంధ్రప్రదేశ్లో ప్రతి పౌరుడు కూడా, ప్రతి ఆంధ్రుడు కూడా ఓన్ చేసుకోవాల్సిన ఇది. ఎందుకంటే అది ఒక చారిత్రక నగరం అండి.
నగరం. అవును,
అక్కడ రాణి రుద్రమ్మ టైంలోనే ప్రజా వైద్యశాల పెట్టిందండి అక్కడ. అంటే దాదాపు 150-200 16వ శతాబ్దంలో, 400 సంవత్సరాల క్రితం.
16 శతాబ్దం, 400 సంవత్సరాల క్రితం.
అక్కడ మీకు ఆ మందడం అవన్నీ ఉన్నాయి చూడండి. అక్కడ ఒక దీవిలాంటిది ఏర్పాటు చేసి అక్కడేమో ఔషధ మొక్కలు పెంచారు. అక్కడ
ఇప్పటికీ ఆ ఏరియాలో కొన్ని ఆనవాళ్ళు కూడా ఉన్నాయి సార్, అప్పటికి ఉన్నాయి, బావులు ఉన్నాయి, ఉంది.
ఆనవాళ్ళు శాసనం ఉంది, మీకు శాసనమే ఉంది. ఆవిడ వైద్యశాల ఏర్పాటు చేసిన దానికి కులం మతం ప్రాంతం చూడకుండా ఎవరికైనా శుశ్రూష చేసి చికిత్స చేసే అవకాశం కల్పించారు. అలాగే ఆచార్య నాగార్జునుడు తిరిగాడు అక్కడ. ఈ అఖండ భారతాన్ని అమరావతి రాజధానిగా చేసుకుని పరిపాలించారు వాళ్ళు ఆనాటి రాజులు. పైగా నాగరికత, నదీ తీరాల వెంబడ నాగరికత ఉంటుంది.
నాగరికత, అవును.
కృష్ణానదీ తీరం, కృష్ణానది కాలువల ద్వారా బందర్ పోర్టులో లంగరేసిన నౌకలకి ఇక్కడ ఉత్పత్తులన్నీ అక్కడ బందర్ పోర్టు ద్వారా ఎగుమతి చేసి విదేశీ ధనాన్ని సంపాదించేవారు వాళ్ళు, ఆర్జించేవారు. అలాగే విదేశాల నుంచి సుగంధ ద్రవ్యాలు రకరకాల దిగుమతి చేసుకుని వీళ్ళు ప్రపంచానికి నాగరికత నేర్పారు, ప్రపంచం నుంచి నేర్చుకున్నారు.
చేర్చుకున్నారు. అవును,
కళల్లో కానీ, నాట్యంలో కానీ, సంగీతంలో కానీ, విద్యలో కానీ, వైద్యంలో కానీ, దేంట్లోనైనా సరే నిష్ణాతులండి. దాన్ని మనం గర్వంగా చెప్పుకోవాలి. మన ఆనవాళ్ళు లండన్ మ్యూజియంలో ఉన్నాయంటే అంతకన్నా ఏంటంటే చరిత్ర.
చెప్పుకోవాలి. అవును
అటువంటి దాన్ని మనం గర్వంగా గౌరవంగా ఈ రైతులు మన భూములు ఇచ్చారా బాబు, భలేగిచ్చారు అనుకోవాలా.
అవును
ఏంటండి, మీకు ఒక చిన్న విషయం చెప్తానండి. శ్రీబాగ్ ఒప్పందం అని దాని గురించి పదే పదే మాట్లాడతారు.
అవును
శ్రీబాగ్ ఒప్పందం అనగానే పెద్ద మేధావేమో బాబు అనుకుంటాం మనం.
అవును.
శ్రీబాగ్ ఒప్పందం అంటే తెలుసా? మీరు నేను సాయంత్రం చోట టీ కూర్చున్నాం అనుకోండి, మా గెస్ట్ హౌస్లోనో మీ గెస్ట్ హౌస్లోనో మీ ఇంట్లోనో మా ఇంట్లోనో ఎక్కడో చోట అక్కడ కూర్చుని మాట్లాడుకున్నది ఒప్పందం అయిపోద్దా?
కాదు కదా, ఏదైనా పేపర్ మీద ఉండాలి కదా సార్.
ఒక నలుగురు నాయకులు అనాబ్షాహి ద్రాక్ష పళ్ళు కోసమని, కుతుబ్ షాహీ టూములు చూస్తానికని, చార్మినార్ చుట్టూ తిరుగుతానికని, గోల్కొండ చూస్తానికని బాగుంటుందని చెప్పేసి శ్రీబాగ్ ఒప్పందం, హైదరాబాదు ఇవన్నీ మాట్లాడేసుకుంటే సరిపోద్దా?
అంటే ప్రభుత్వం రైతులతో చేసుకున్న ఒప్పందాన్ని కాదంటారు, సిగ్గు లేకుండా మూడు రాజధానులు అంటారు. బుద్ధిహీనులు చేస్తారు పని. రైతులను వంచన చేశారు వాళ్ళు.
అవును,
వంచన చేసి దాని శ్మశానము ఎడారి అని చెప్పేసి మానసిక వేదనకి గురి చేసి వాళ్ళలో రోషం, ఉక్రోషం, పౌరుషం అన్నీ అణుచుకుంటాం వల్ల అనేక అనారోగ్య సమస్యలు ఏర్పడిపోయి మహిళలు, వృద్ధులు, పిల్లలను చూడకుండా రాజ్యహింస ఎంత దారుణంగా హింసించారండి.
గురి చేశారు. అవును, అవును అవును అవునవును.
అది ఊరికనే పోద్దా శాపం? ఆ శోకం, ఒక మహిళ శోకం శాపమైపోయి అంటాడద్దండి. ఇతను ఏమి చెప్పొచ్చాడు, ఏమి చేశాడు?
ఆ చెప్పేటప్పుడు గతంలో ఎన్నికల ముందు కూడా నేను ఇక్కడే ఇండ్లు కట్టుకున్నాను, ఇదే రాజధాని, అందుకోసమే ఇండ్లు కట్టుకున్నాను అని కూడా చెప్పాడు ఈయన.
అసలు నీకు ఏం అర్థం అది? నువ్వు దొంగతనం అలవాటు నీకు, దొంగతనం అంటే నీకు అత్యంత ప్రీతిపాత్రం. నువ్వు అదే ఒక 10,000 ఎకరాలు దొబ్బే అందులో ఎవడద్దంటాడు నిన్ను? నువ్వు ఇంత దుర్మార్గుడు, 1,00,000 కోట్లు కొట్టేసి 16 నెలలు జైల్లో ఉన్నా కానీ నేను ముఖ్యమంత్రి కింద ఎన్నుకున్నప్పుడు ఇందులో 10,000 ఎకరాలు దొబ్బేస్తే ఎవడేమంటాడండి?
చేశారు. అవును
నువ్వు భలే దొబ్బేసేవయ్యా అని కూడా అంటారు. ఇంకా సిగ్గు లేకుండానే కొంతమంది అమరావతిని భ్రమరావతిని మాట్లాడారు.
అంటారు. అవును అవును,
అంటే ఏ రేంజ్లో విష ప్రచారం జరిగింది, ప్రజల మనసుల్ని
కమరావతి కూడా అని అన్నారు.
మస్తిష్కాలని కలుషితం చేశారండి వీళ్ళు. మంచినీటి బావులు విష చుక్కలాంటి కదా వీళ్ళు. మళ్ళీ ఇప్పుడు ఇదేమన్నాలైనా మా తప్పు అయిపోయిందండి, ఇంకెప్పుడు ఆ మాట ఎత్తాం మేము, ఒకే రాష్ట్రం ఒకే రాజధాని, అమరావతి రాజధాని అంటే చాలా గౌరవం దక్కుతుంది ఆయన వయసుకి, రాజకీయ అనుభవానికి.
గౌరవం అవును,
ప్రజల్లో ఎంతో కొంత డామేజ్ కంట్రోల్ అవుద్ది, పరివర్తన వచ్చిందిరా, పశ్చాత్తాపం చెందారా, పశ్చాత్తాపం పడ్డారా అని అనుకుంటాం కూడా.
క్షమించండి,
మళ్ళా మేము పార్టీలో కూర్చుని మీరు ఒకటి చెప్తున్నానండి, జగన్మోహన్ రెడ్డిని నమ్ముకున్న వాళ్ళు ఎవరో కూడా పునరాలోచన చేసుకోవాలి.
చర్చిస్తాం.
ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి అనేటువంటి వ్యక్తి మీకు అతను ఎందుకు నమ్మకూడదో చెప్తాను నేను. ఇప్పుడు అతనికి విజయపాల్ అరెస్ట్ అయితే అతను అంతఃపురాన్ని తాకుతుంది ఆ కేసు, రఘురామకృష్ణరాజు గారి కేసు.
అవును అవును
కాబట్టి విజయపాల్ని కాపాడడానికి సుప్రీంకోర్టు వరకు కూడా లాయర్ల ఖర్చులన్నీ భరించి ఇతను టేక్ కేర్ చేస్తున్నాడు.
అవును.
అలాగే మిగతా వాళ్ళు కొంతమందికి ఆయన టేక్ కేర్ చేస్తున్నాడు, ఆయనకి సెగ తగులుతుంది అనుకున్నప్పుడు. ఇప్పుడు మిగతా వాళ్ళకి ఇప్పుడు
ఇప్పుడు సజ్జల పోసాని ఇష్యూలో సజ్జల ఉన్నాడు.
పోసానికి ఇలాంటి వాళ్ళు ఉన్నారు, వంశీకిని మీ చావు మీరు చావండి అని వదిలేసండి, అవునా కదా?
అవును అవును,
అప్పుడు దీన్ని బట్టి మీరు ఏం చేయాలండి వీళ్ళు? ఇప్పుడు అదే టీడీపీ వాళ్ళ కార్యకర్తలు కొట్టేస్తుంటే లోకేష్ టీం ఎలా స్పందించేవారు, వాళ్ళ లీగల్ టీం ఎలా ఉండేదండి?
చంద్రబాబు నాయుడు పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయాడు.
అలాగెళ్తే ఇలా వచ్చేవారు, చావుల్ని అన్నిటిని కూడా అడ్రస్ చేశారు, వాళ్ళ దగ్గర కూర్చున్నారు, పాడలు మోసారు, వాళ్ళు సోషల్ మీడియాలో చూసి స్పందించారు, ఎంత అండగా నిలబడ్డారండి.
అవును అవును అవును
మీకు దీన్ని బట్టి మీరు వీళ్ళు ఏం అర్థం చేసుకోవాలి? దీంట్లో సుమతి శతకంలో పద్యం ఉంటుంది, అక్కరకు రాని చుట్టము రణమున పారని గుర్రము మొక్కిన వరమీయని వేలుపును గక్కున విడవంగ వలయకు సుమతి అని చెప్పి అంటాడు. అంటే వీళ్ళు జగన్మోహన్ రెడ్డి అర్జెంటుగా వదిలేసి పోవాలి, నీ దండంరా బాబు మేము ఉండమని. అలా చాలామంది పోయారు. ఇప్పుడు వేరే ఉద్దేశాలు ఉండకూడదు, నీ దండంరా బాబు అని పోవాలంతే.
అవును.
ఏదో పార్టీ ముందు ఇంట్లో ఈ దెయ్యాల కొంపల నుంచి బయటకు వచ్చేయాలనుకోవాలంతే. ఇప్పుడు దెయ్యాలు పీక్కు తినేస్తున్నాయి అనుకోండి, ఏం చేస్తారు మీరు? బయట పారిపోవాలి ముందు, తర్వాత చూసుకోవాలి. లేదా దుప్పటేసి ముసుగెట్టేసుకోవాలి, ఏ చొప్పుడైనా కానీ లేకుండా. ఇప్పుడు దెయ్యాల కొంపల్లో కిటికీలు కొట్టుకుంటూ ఉంటాయి, కిటికీలు కొట్టుకుంటున్నాయి ఏంటని బయట లేచి మీరు లేచి చూసారనుకోండి, కిటికీలు కొట్టుకుంటున్నాయి ఏంటని కిటికీ తలుపేస్తానికి వెళ్తే బయట ఉయ్యాలు ఊగుతూ ఉంటుంది.
అవును. దుప్పటి కప్పేసుకుంటారు భయపడి. ఉయ్యాల.
థియేటర్ ఉయ్యాలు ఊగుతుందని బయటికి వెళ్ళారనుకోండి, ఉయ్యాల మీద ఎవరు ఉండరు. వెనక్కి తిరిగి చూసిన వాడికి దెయ్యం కనపడుతుంది, గుండె అయిపోతుంది కదా మీకు. దాని బదులు మీరు ఏం చేయాలి? నోరు మూసుకుని దుప్పటి మూసుకెట్టి తెల్లారిదాకా పడుకోవాలి కదా.
పడుకోవాలి,
అలాగన్నా పడుకోవాలి, లేదంటే తలుపులు తీసుకుని పారిపోవాలి.
పారిపోవాలి.
ఈ రెండు పనులు చేయకుండా ఇంకా vidadala rajini ఇలాంటి వాళ్ళు అందరూ కూర్చుని వార్నింగ్లు ఇస్తుంటే ఊరుకుంటారా? ముద్దెట్టుకుంటారా ఎవరినన్నా? ఏంటండి ఇప్పుడు వాళ్ళు జగన్మోహన్ రెడ్డి శిథిలాలయం చేశాడు ఆంధ్రప్రదేశ్ని, చిందరవందర చేశాడు, విధ్వంసం చేశాడు. ఆ విధ్వంసంలోంచి ఆ శిథిలాలని శకలాలని పోగొట్టి దాన్ని ఆ సిస్టమ్ అంతా సిస్టంలోని ఇంజిన్లో పందర పోసేసాడు అతను, ఇసుక పోసేసాడు, ఇంజిన్ స్టక్ అయిపోయేలాగానే. దాన్ని అంతా సరి చేసుకున్న సిస్టమ్ అంతా వ్యవస్థలన్నీ నిర్వీర్యం చేశాడు కదండి.
అవును, అవును.
ఎలాంటి వాళ్ళు ఆఫీసర్లు, ఐఏఎస్లు, ఐపీఎస్లు, వాళ్ళు ఎంత కఠిన శ్రమ, కఠోర దీక్షల శిక్షణ పొంది బాగా చదువుకుని ఆ స్థాయికి రావడం ఎంత కష్టం అండి. వందల వేలల్లో లక్షల్లో ఒకరికి వస్తుంది ఆ ఛాన్స్.
అవును.
వాళ్ళు ఎందుకు పనికిరాని వాళ్ళు చేసి అవినీతి పనులు చేసేసాడు, నేరస్తులు చేసాడు. వాళ్ళ బాబు ఏమో ఐఏఎస్ని జైల్లో పంపుతాడు, ఐపీఎస్ని వాళ్ళని కూడా కలిపి పంపాడు.